Welcome to Poornima collection. మళ్ళీ మరో కలెక్షన్ అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి మైసూర్ క్రేప్స్ ముంగా డాలర్స్ ఉంటాయి, వితౌట్ బ్లౌజ్లో ఉంటాయి, నో మిస్టేక్ అండి. ఓన్లీ వితౌట్ బ్లౌజ్ దీని మిస్టేక్. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఫస్ట్గా ఒకటండి, మనం మైనర్ మిస్ప్రింట్స్ అండ్ మిస్టేక్స్ అమ్ముతుంటాం కదా, ఏ సారీ గురించి ఏం చెప్తున్నామో విని విన్నాకనే ట్రై చేయండి. మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి, ఓకేనా? దీనిలో అయితే మిస్టేక్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది. మనం థర్టీన్ థర్టీన్ ఫిఫ్టీ పెట్టామండి వితౌట్ బ్లౌజ్లో. ఇప్పుడు వాళ్ళు క్లియరెన్స్ ప్రైస్ కింద మనకు తక్కువ ప్రైస్కి ఇచ్చారు, మేము కూడా మీకు తక్కువకి ఇచ్చేస్తున్నాం. Only triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. ముంగా ఇది మైసూర్ క్రేప్ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా డిజిటల్ ప్రింట్, ముంగా క్రేప్ మీద డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది మైసూర్ క్రేప్ మీద. నెక్స్ట్ వచ్చేసి డోలా డోలా వస్తుందండి, ముంగా డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి, మంచి శారీ అంతా కలంకారీ ప్రింట్, గోధుమ కలర్ గంధం కలర్ మీద ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. పైన కింద గ్రీన్ బార్డర్తో సేమ్ లెంత్ బార్డరే వస్తుందండి. పైన కింద సేమ్ లెంత్నే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా ముంగా డోలానే వస్తుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. నో మిస్ప్రింట్ నో మిస్టేక్ అండి. ఓన్లీ వితౌట్ బ్లౌజ్ దీని మిస్టేక్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Triple nine rupees plus shipping. Next వచ్చేసి మరో శారీ అండి. రెడ్ మెరూన్ అండ్ ఇటుకరాయి కలర్ అలాగే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలాగ పటోలా డిజైన్ వచ్చింది. బ్రౌన్ కలర్ తోటి ఇలాగ మ్యాంగో బుటీస్ తోటి బార్డర్ వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. ఓకేనా అండి? Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా పేస్టల్ షేడ్ అండి. బ్లాక్ కాదు ఇది, డార్క్ డార్క్ బ్రౌన్, అదిగోండి గ్రే కలర్ బ్రౌన్ కలర్ అలాగా మిక్స్ అయ్యి వస్తుంది. కింద వచ్చేసి మీకు డార్క్ బ్రౌనేనండి, బ్లాక్ కాదు. ఇదిగోండి ఇక్కడ వస్తుంది డార్క్ గ్రీన్, అదొక అనమాట. అక్కడక్కడ ఇలాగ బంచెస్ అయితే వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మీకు మంచి సింపుల్ బడ్జెట్లో మంచి హెవీ లుక్ ఉండేటువంటి శారీస్ అండి. కింద స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మరో శారీ అండి. ఈ శారీకి శారీ అంతా జెరీ చెక్స్ వచ్చింది. ముంగా డోలానే జెరీ చెక్స్ అయితే వచ్చేసింది. ఇలాగా చూడండి, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఈ శారీలో మల్టీ కలర్స్ ఉన్నాయి. ఎమరాల్ నెమలి పన్ నెమలికంఠం బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చేస్తుందండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీని, అస్సలు మిస్ చేసుకోవద్దు. Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చి మరో శారీ అండి. ఇప్పుడు చూపించాను కదా అదే ప్యాటర్న్ లో ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి సిరా బ్లూ వస్తుందండి. సిరా బ్లూ మీద ఇలాగే చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. Triple nine rupees plus shipping వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ లో ఉంది, చూసారు కదా, చిట్పళ్ళు వస్తుంది. ఇది ఇదొక్కటే మనకి దాంట్లో వచ్చిందండి. జార్జెట్ వచ్చింది డోలాస్లో, ఇది ఒక్కటే జార్జెట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఉంది. జార్జెట్ వాంటింగ్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. మంచి పేస్టల్ షేడ్కి రెడ్ కలర్ లో వచ్చింది. పళ్ళు కూడా రెడ్ కలర్ వచ్చింది. చాలా బాగుంది. Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. లాస్ట్ టైం కూడా ఎవరు ఇది బ్లాక్ అనుకున్నాను అన్నారు, కాదు ఇది డార్క్ గ్రీన్, బ్లాక్ లో అయితే కాదండి, డార్క్ గ్రీన్.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అందుకని చెప్పేది వినండి. ప్రైజ్ కూడా దీనికైతే ప్రైజ్ పెట్టలేదు కానీ ప్రైజ్ పెట్టింది పిక్ తీయండి లైవ్లో అయినా దేంట్లో అయినా. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, ముంగా డోలానే వస్తుంది. బ్లూ కలర్ మీద ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. పళ్ళు ఇది, శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. క్రేప్ మెటీరియల్ ముంగా డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది. మనం వితౌట్ బ్లౌజ్ లో థర్టీన్ ఫిఫ్టీ పెట్టినటువంటి శారీస్ మీకు ఈరోజు ఓన్లీ త్రిబుల్ నైన్కే వచ్చేస్తుంది. అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి మడత నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లైట్ కలర్ లో వచ్చింది.
ఆ, అది తిరగతిప్పాలి.
లైట్ కలర్ లో చూడండి, శారీ ఆల్ ఓవర్ ప్రింట్ చూపిస్తున్నాను. ఇదంతా మిస్ ప్రింట్ అలా కాదండి, శారీ ప్రింటే అలా వస్తుంది, డిజిటల్ ప్రింటే అది. ఎందుకంటే లాస్ట్ టైం ఇవి చాలా చక్కగా అయిపోయినాయి, అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. ఒక మేడం అన్నారు ఇదిగోండి ఇది పైన ఇదంతా మిస్ ప్రింట్ అండి, అలా ప్రింట్ ప్రింట్ వచ్చింది, బార్డర్ అంతా బాగున్నాయి కానీ ఇలా మిస్ ప్రింట్ వచ్చింది అన్నారు. కాదండి, ఇది మిస్ ప్రింట్ కాదు, ఇదే డిజిటల్ ప్రింట్. ఈ శారీ డిజైన్ ఇదేనండి. ఓకేనా, మీకు మళ్ళీ వివరంగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మైసూర్ క్రేప్ మెటీరియల్ వస్తుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుంది చూడండి. పైన అదంతా మిస్టేక్ కాదండి, ప్రింట్లో అదొక భాగము. ఓకేనా, నో డ్యామేజ్ అండి, ఓన్లీ వితౌట్ బ్లౌజే దీని మిస్టేక్. వితౌట్ బ్లౌజ్ కూడా మనం థర్టీన్ ఫిఫ్టీ పెట్టున్నాము. ఇప్పుడు వచ్చేసి మీకు మంచి ప్రైస్లో వస్తున్నాయి. త్రిబుల్ నైన్ రూపీస్లో షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు శారీస్ అవసరం లేకుండా ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మన లింక్ షేర్ చేయండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. మధ్యాహ్నం టూ రెండింటికి లైవ్ ఉంటుంది, లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి.